நேரில் நேன் அது மணி நேரம் என்ன செய்ய நிரபராதம் சிச்சேஷனா கூட மனிதாது ఎందుకంటే భవిష్యత్తులో మనకు కూడా నష్ట ఇబ్బంది అవుతుంది అది మనకు కరెక్ట్ మంచిది కూడా కాదు నిజంగా తప్పు అతని నుంచి జరిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు నూటికి నూరు భాగాలు శిక్షించిక్షించాల్సింది తప్పకుండా అవుతుంది వాడి సంబంధం ఉందా లేదా వాడికి ఏం జరిగిందనేది పోలీసు ఎవిడెన్స్ తీసుకొని వీళ్ళకి లేకుండా ఫోరెన్సిక్ పంపిస్తే వచ్చేస్తుంది పోలీసులు అన్నా మనం అది చేసిన చేసామనుకో ఫోరెన్సిక్స్లో నీకు అవేం రావు కాబట్టి

ले जत्त कुच जत्त कुच जत्त दम चान बर छ कुच ले जत्त कुच जत्त ए कुच ने फुच ले ज राम कुच एडा नेम तरवल कुच कुच नेम मा मा पापा मन प्राइभेट के जरुरत हेने

జనాలు పెకప్ చేసుకుంటారు మగపిల్ల జనాలు ఫ్యాన్ మనకి ఫస్ట్ చేర్చుకునేటప్పుడు ఏం చెప్పారు ఆడబిడ్డు మాత్రమే చెప్పినారు ఫ్యాన్ వచ్చేది ఆడబిట్టు మాత్రమే వస్తారు మన కాలేజీ బాగుంది చేర్చుకుంటాము అని చెప్పారు సరైన బాగా చదువుకోవాలి మనం డబ్బులు కట్టి వ్యాన్కి కాలేజీ కట్టి చదివించినా మొదటి తెలిసి కాలేజ్ పిల్లల్ని ఇచ్చుకొని పిల్లలు ఫస్ట్ సేవ్ చేసుకుంటూ ఇది డిస్టర్బ్ చేసి అది ఒకళ్ళు వాడు

వాడికి మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ రాయించినప్పుడు అమ్మాయి ఫోన్లో ఉంటే వాడికి ఫోన్ చేసినాడు ఫోన్ చేసి ఏం బాబు నువ్వు ఏమవుతావు ఏమి పరిస్థితి ఎందుకు నువ్వు ఏ విధంగా గెలిస్తావు అంటే నేను తీసుకెళ్ళిన నిజము ఎయిట్ థర్టీకి అమ్మాయిని నేను రాయల్ పికప్ చేసుకున్నాను పికప్ చేసుకుని నేను టెంపుల్కి వెళ్ళాను హోటల్కి వెళ్ళాను అని వాడు గర్వ గౌరవంగా మనకి గర్వంగా ప్రవర్తించి చెప్పినాడు అది కూడా వాయిస్ రికార్డ్ చేసి మనం పెట్టినాము అది కూడా యూట్యూబ్ వాళ్ళు కూడా మనం వాడు ధైర్యంగా నేను తీసుకెళ్ళాను మాట్లాడాను కూడా చెప్తాను అంటే ఉండేది వీడికి వాడు చెప్పకపోయినా మనకు వాడంతా పాపం తీసుకెళ్ళి వాడు ఏ విధంగా ఇబ్బంది పెట్టినట్టు తెలియదు మళ్ళీ ఆ రోజు మరుసటి రోజు మార్నింగ్ వచ్చి పాప ఏ విధంగా చేసుకోవడం మంచిది వీలైతే ల్యాబ్ కూడా సార్ மணிதாண்ட் <laughs> தள்ளிதண்ட்

ௌரி <laughs> ஊருக்கு <laughs> <laughs> సాయంత్రం మార్నింగ్ వాతావరణం చెప్పేసి అర్లీ మార్నింగ్ అది మబ్బు అప్పుడు మంచు ఏం తెలిసిందే

పాప ఆ నిర్ణయం తీసుకోకుండా ఏదైనా నిజంగా తప్పు జరిగింటే ఎవరికన్నా చెప్పింటే ఇంకొక రకమైన యాక్షను మనం చేసేదానికి ఉండిండు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు నష్టం జరిగింది తల్లిదండ్రులకు కాలేజ్ అందరికీ నష్టం పోలీసులకు ఎవరికి చెప్పినా కూడా మనం యాక్షన్ ఎవరికి చెప్పిందా యాక్షన్ తీసుకుని నాకు చెప్పినా కూడా మాట నాకు చెప్పినా కూడా నేనైనా చెప్పి ఇమీడియట్గా చేసిండే దురదృష్టంగా మేము మాతో నీకు ఇబ్బంది ఉండదు మేము ఇప్పుడు ఏం వచ్చినా ఉంటాము ఇది ఎవరు తీర్చలేనటువంటి లోటు కదా దీనికి మీకు ఏదన్నా మంచో చెడ్డో ఇబ్బందో వస్తే మేము అందరూ ఉంటాం ఇబ్బంది లే దీన్ని ఏ రకంగా తీర్చాలనో మాకు మా పాపని ఇంకా మనం వెనుక దచ్చే పరిస్థితి లేదు మా పాప నిర్ణయం తీసుకున్న తర్వాత మన చేతిలో ఏమీ లేకుండా ఉంది కదా అని ఎలక్షన్లప్పుడు కూడా ఈ కూర్చో వచ్చి ఈడ కూర్చొని ఇంట్లో ఈడే చూసు నుంచి పోయినాడు చూసాను కూర్చిలేసి ఈడ కూర్చొని పోయినాడు నిర నిరపరాధిని మనం శిక్షించడం కూడా మన తప్పు అవుతుంది ఎందుకంటే భవిష్యత్తులో మనకు కూడా నష్ట ఇబ్బంది అవుతుంది అది మనకు కరెక్ట్ మంచిది కూడా కాదు నిజంగా తప్పు అతని నుంచి జరిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు నూటికి నూరు భాగాలు శిక్షించిక్షించాల్సింది తప్పకుండా అవుతుంది వాడి సంబంధంగా ఉందా లేదా వాడికి ఏం జరిగిందనేది పోలీసు ఎవిడెన్స్ తీసుకొని వీళ్ళకి లేకుండా ఫోరెన్సిక్ పంపిస్తే క్లియర్గా వచ్చేస్తుంది పోలీసులన్నా మనం అది చేసినా అది చేసామనుకో ఫోరెన్సిక్స్ లో నీకు అవేం రావు కాబట్టి మీరు రెండు ఫోరెన్సిక్ పంపించాయి సిక్స్ పంపించి మొత్తం ఎవిడెన్స్ సార్ అప్పుడు మళ్ళీ ఏం చేయాలని డెసిషన్ తీసుకుంటే సరిపోతుంది సరేనా ధైర్యంగా ఉండు మన చేతులు పాప ధైర్యంగా ఉండు ఏం చేస్తాం మన చేతిలో ఏం లేదు ఇప్పుడు ఈ పాప చిన్న పాప కదా

пмоцээле <coughs> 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 జరిగింది దురదృష్టం మన చేతిలో లేదు ఖచ్చితంగా భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ చదివించుకుని ధైర్యం फस् <laughs> <laughs> ಮನ ಬತಕಲ್ ಭಯಪ

میں مدنظر رکھتا ہوں اننگہ عوام کے کتے کو بچنے میں ساتھ چور نہیں ان کی یہ حالت اس طرح ہے کہ بچنے والے کھانا چکھتے ہیں اور جتنی بھی نظامات سے مان طاقت پٹتے ہیں اس کی یہ حالت ہے کہ انت کوڑوڑ نہیں ہے ہم انسان ہیں چند آدمی کی تنظیم ہے ہیں کہیں یہ مطلب صحیح پوری نہیں ہے انصاف ہے இங்கோ ஆடபட்ட கூட அந்த போட்டு తప్పు జరగస్తే అది నేను చెప్పింది తప్పు చేసిన అని తేల్చాలి తప్పు చేసింటే హండ్రెడ్ పర్సెంట్ స్విచ్ పడాలి తప్పు చేయకుండా మనం స్విచ్ చేయడం తప్పు ఉంటాం నేను చెప్పినలా తేలిస్తాను పోలీసు వాళ్ళు తేలిస్తారు